ये मैडम है मैंने पूरा धन्यवाद सेट अगेन क्या क्या पिक्चर फिर में दिस वन फास्ट फास्ट में दिस वन एंड ओके सेट ड्राफ्ट हो गया انا اوكي مش انا ذكرت ओके लवकर ओके सेंटर कंप्लीट रखो हमें मैम मैम ओके पीस पीस सो दिस वन హాయ్ అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉంది స్టాలా జ్యువెల్స్ నా ఒకేషన్కి రావడం ఐ లైక్ టు థ్యాంక్ రేఖా గారు అండ్ జ్యోత్స్నా గారు ఫర్ ఇన్వైటింగ్ మీ ఇయర్ అండ్ కంగ్రాచులేషన్స్ ఆన్ దే ఫస్ట్ స్టోర్ ఇన్ హైదరాబాద్ కలెక్షన్ చాలా బాగుంది దే హ్యావ్ ఎన్ ఎక్స్క్లూజిడ్ కలెక్షన్ ఆఫ్ గోల్డ్ అండ్ ల్యాక్ లాగ్రోన్ డైమండ్ జ్యువెలరీ డైమండ్స్ ఆర్ అ గర్ల్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు అండ్ ఐ కుడెంట్ అగ్రీ మోర్ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్స్ ఐ థింక్ ఈ మధ్య చాలా పాపులర్ అవుతున్నాయి మెయిన్లీ బికాస్ ఆఫ్ దేర్ ఎన్వారన్మెంటల్ బెనిఫిట్స్ అండ్ కాస్ట్ కూడా కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటుంది బట్ దేర్ ఆఫ్ ఈక్వలీ లైక్ గ్రేట్ క్వాలిటీ ఐ వుడ్ రిక్వెస్ట్ యూ ఆల్ టు ప్లీజ్ కమ్ టు ద స్టోర్ ఎందుకంటే వాళ్ళ కలెక్షన్ చాలా బాగుంది ప్లీజ్ కమ్ విత్ యువర్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఐఎమ్ షోర్ యుద్ద థ్యాంక్ యూ సో మచ్ uh now personal preference chala minimal I, I love diamond jewelry uh, but of course special occasions like weddings and i like going all out uh, currently i know a new project it's called swag it's with sri vishnu and uh, people media family universities so uh, i'd like to take the time to thank vindhu um, obviously everybody knows that you are one of the most popular actresses and the most graceful thank you. actresses, and obviously many years back she rose to fame with Payy Chupulu, with Vijay Devar konda a Nandi award-winning actress, Filmfare award-winning actress. and um, We're so thrilled that you, you are here you. for our <laughs> opening. Staral Jewels. This is our first store in Hyderabad. We're looking that to in the next, uh, you know, three years to expand to at least ten more other stores. Uh, not just within the city but across India and other parts of the world. Uh, we also are planning to launch our e commerce. So, Stala Jewels uh, is launching exclusively with uh, exquisite lab grown diamond jewelry. Uh, we are very focused on um, the craftsmanship, on the customer service. And uh, the affordability. We want that, uh, like Ritu said, uh, diamonds are a girl's best friend. I would say girls, boys, and children's. And we want to make sure that everybody sparkles in Starla jewels. बोर्ड आई रेखा सोमवारपू एंड ज्योत्सना पनाला हू आर द फाउंडर्स आफ सलाजो थैंक यू आल फर बीइंग एस्पेषली रितु वर्मा फर् टेकिंग द टाइम औ लॉन्क मेन वैडिंग कलेक्शन उन्े डेली वेर कलेक्शन उन्े टेन थौज रूपीज ना ट्वेंटी फाइव ऐक्स दाका ए रेंजेना दी उंट दट अंदर वी జ్యువెలరీ వాళ్ళు ఇష్టమైంది మా దగ్గర కొనాలని అండ్ ఐ హోప్ హైదరాబాద్ అండ్ అదర్ సిటీస్ అక్రాస్ ఇండియా అండ్ ద వరల్డ్ వచ్చి చాలా జువెల్స్ వేసుకొని యునో వుడ్ మేక్ అస్ వెరీ వెరీ హ్యాపీ యా ఇవాళ మా ఓపెనింగ్ సో ఈ నెక్స్ట్ త్రీ డేస్ స్పెషల్ డిస్కౌంట్ టెన్ పర్సెంట్ పెట్టాము ఫర్ ఆల్ కస్టమర్స్ మా లాంచ్ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ స్టార్లా జ్యువెల్స్లో వేరియస్ కలెక్షన్స్ ఉన్నాయి ఫ్రమ్ వెడ్డింగ్ కలెక్షన్ టు కాక్టేల్ పార్టీ కలెక్షన్ టు ఎవ్రీడే డైమండ్ జ్యువెలరీ వేర్ ఆఫీస్ వేర్ అండ్ సాలిడ్వేర్ కలెక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అనేవి సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత ఎవాల్వ్ అయిందంటే ఇప్పుడు ఆ ల్యాబ్ డైమండ్స్ని ల్యాబ్స్లో ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అంటారు కాకపోతే డైమండ్ తయారైన తర్వాత అవి సేమ్ కట్ క్లారిటీ సర్టిఫికేషన్ వాటికి ఉంటుంది సో దేర్ ఇస్ నో డిఫరెన్స్ బిట్వీన్ మైండ్ అండ్ ల్యాబ్ సో ఇప్పుడు ఎవ్రీ బె అందరికీ డైమండ్స్ వేసుకోవాలని తప్పకుండా ఉంటుంది ఇప్పటి వరకు డైమండ్స్ ప్రైజెస్ చాలా ఎక్కువ కాబట్టి కొనలేని వాళ్ళు చాలామంది ఉంటారు కానీ ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ వచ్చాక డైమండ్ ప్రైజెస్ ల్యాబ్ గ్రోన్ డైమండ్ ప్రైజెస్ తక్కువ ఉంటాయి కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు అందరూ డైమండ్ జ్యువెలరీ ఎంజాయ్ చేయగలుగుతారు సో ఎవ్రీ విమెన్ హూ ఎవరైతే లైఫ్ టైంలో ఎప్పుడు డైమండ్ జ్యువెలరీ వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఇక్కడికి వచ్చి డిజైన్స్ చూడవచ్చు చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి వాళ్ళ అఫోర్డబుల్ ప్రైస్ పాయింట్లో ల్యాబ్లో డైమండ్ జ్యువెలరీ వాళ్ళకి కొనుక్కో కొనుక్కోవచ్చు